కూడా వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు. సో నాకు వచ్చిన మోడల్స్ నేను వే తమ్ముడు ఏదో సినిమా పెట్టాడండి, వాడు చూస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను అనమాట. అదే రావాలి కానీ ఇంకా లేటు రాకుండా చూసుకోండి అని చెప్పి ఫ్రెండ్స్ అమ్మ బెల్ట్ పోగొట్టుకుందండి, ఎక్కడ పోయిందో ఏంటో. ఇంకొకటన్నా తీశారు. నేను జల్లేసేలోపు ఆమెకైతే తినిపించేస్తున్నారు. లక్కీ నేను చూసానండి ఆ వీడియో. సో నేను కూడా రెడీ చేసుకుని పెట్టుకుంటాను. సో గబాల్ మోస్ట్లీ ఆయన లేసి బ్రష్ చేయించేసి హీటర్ పెట్టి పిల్లకైతే స్నానం చేపిస్తారు. నేను జల్లేసి. Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు నేను మీతో నా మార్నింగ్ అండ్ లంచ్ రొటీన్ అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చాలా విషయాలు మీతో షేర్ చేసుకోవాలండి, అన్ని విషయాలు మాట్లాడతాను. పొద్దు పొద్దున్నే అండి, ఎర్లీ మార్నింగ్ నాకన్నా ఒక అరగంట ముందు, లేదంటే పావు గంట, లేదంటే ఒక వన్ అవర్ ముందు నాగిని లెగుస్తారు. మోస్ట్లీ చాలా అంటే చాలా అర్థం చేసుకుంటారు. సో ఫీడ్ చేసే మదర్స్ ఎవ్వరున్నా కూడా వాళ్ళకి నైట్ నిద్రలు అయితే సరిగ్గా ఉండవు. ఎందుకంటే మధ్య మధ్యలో పిల్లలు పాలకి లేపుతూ ఉంటారు కాబట్టి కొంచెం నిద్ర అనేది తక్కువగా ఉంటుంది. నాకు ఈ వీడియోస్ వల్ల కొంచెం ఎడిట్లు చేసుకొని పడుకోవడం లేట్ అవుతూ ఉంటుంది. మధ్యలో పాపకు ఫీడ్ చేయడానికి లెగుస్తాను కాబట్టి సో నాకు నిద్ర సరిగ్గా ఉండదని ఆ విషయాన్ని నా హస్బెండ్ అర్థం చేసుకొని నన్ను తొందరగా లేపరనమాట. ఆ విషయంలో నేను చాలా అదృష్టవంతురాలిని. ఈ విషయం నేను మీతో ఇంతకుముందు కూడా చెప్పున్నాను, మళ్ళీ ఒకసారి ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఎవరన్నా చిన్నపిల్లల తల్లులు మీ ఇంట్లో ఉంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి వాళ్ళకి. కొంచెం నిద్ర ఆకలి అనేది వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది, అది మైండ్లో పెట్టుకొని కొంచెం వాళ్ళకి అనుగుణంగా ప్రవర్తించండి, వాళ్ళకి కావాల్సినవి అయితే అందజేయండి. సో చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో నా విషయంలో అయితే అదే జరుగుతూ ఉంటుంది. మోస్ట్లీ నన్ను లేపరనమాట. ఒక్కొక్కసారి వాళ్ళు లేచిన టైంలో నాకు మెలకువ వస్తుంది, అలా లేచి వెంటనే వచ్చేస్తాను వాళ్ళతో పాటు. ఒక్కోసారి నాకు మెలకువ రాదు. నాకన్నా ముందు లక్కీ పాప లేసినా కూడా వెంటనే తీసుకొని హాల్లోకి వచ్చేస్తాడనమాట నాగి. ఇంకా ఎందుకంటే పక్కనే ఉంటే లేపిద్దేమో అని చెప్పేసి. సో కొన్ని ఎన్ని సీన్స్ చూస్తే ఒక్కోసారి భలే అనిపించిద్ది నాకు. ఇంకా లక్కీ లేసింది, ఇక్కడ ఆమెను కూర్చోబెట్టేసి ప్రిన్స్ అమ్మకైతే బ్రష్ చేపిస్తున్నారు. సో వాళ్ళు బ్రష్ చేసే టైం కల్లా నేను లేసాను. లేసి నేను కూడా బ్రష్ తీసుకొని వచ్చాను. లక్కీ గాడికి అది వాడిదేనండి బ్రష్. ప్రిన్స్ అమ్మకి హీటర్ పెట్టేసి బ్రష్ చేసి టంగ్ క్లీన్ చేసేలోపు వాటర్ హీటర్ అయిపోతుంది అనమాట. సో ఆ వేడి నీళ్ళలో బ్రష్ కడిగి అక్కి పాపకి ఇచ్చాను, అది ఆమె వాడుతుంది అనమాట. కాసేపు అటు ఇటు నవ్వులిద్ది, తర్వాత నోట్లో నీళ్ళు పోసి ఉమ్మేపిస్తాను అనమాట. నిదానంగా అలవాటు చేస్తున్నాను. ప్రిన్స్ కూడా త్రీ ఇయర్స్ పాప దగ్గర నుంచెలే బ్రష్ చేయడం అలవాటు అనమాట. టంగ్ క్లీన్ చేసిద్ది, బ్రష్ చేసిద్ది. సో అది ఇంక వీడికి కూడా అలవాటు చేయాలి. వీడికి ఇంకొంచెం తొందరగా నేర్చుకుంటున్నాడు. పెద్దవాళ్ళు కన్నా చిన్నవాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకి కొంచెం తొందరగా స్కూల్కి వెళ్ళడం కానీ పనులు చేసుకోవడం కానీ తొందరగా అలవాటు అయిపోతాయి. ఎందుకంటే వాళ్ళని చూసి వీళ్ళు చేస్తూ ఉంటారు కదా అలా. సో మేమందరం కూడా బ్రష్లు చేస్తున్నాము. బ్రష్లు చేసి మొహం కడుక్కొని కిచెన్లోకి వచ్చి నా పనులు చేసుకునేటప్పుడు పంపులు వస్తున్నాయి అనమాట. సో పంపు కట్టేసి మోటార్ అయితే వేసాను, నీళ్ళు పైకి ఎక్కుతాయి. ఆయన ప్రిన్స్ అమ్మకి స్నానం చేయించి వచ్చేలోపు నేను పొద్దున్న టిఫిన్లు వేస్తాను కదా, ఫ్రిడ్జ్లో పిండ్లు అవి పెడతాను కదా, చట్నీలు పిండ్లు అండ్ పాలు కూడా కాయాలి కదా పొద్దున్నే, అవన్నీ తీసి నేను బయట పెడుతున్నాను. నాగి నువ్వు ఫస్ట్ వెళ్ళి బట్టలు వేసేసి జుట్లు వేయమని చెప్పేసి నన్ను నేను చేస్తానులే అని చెప్పేసి ఆ పనులన్నీ ఆయన అయితే తీసుకున్నారనమాట.
మోస్ట్లీ ఆయన లేసి బ్రష్ చేయించేసి హీటర్ పెట్టి పిల్లకైతే స్నానం చేపిస్తారు. నేను జల్లేసి బట్టలేసి డైరీ చూసి, అంటే నైట్ ఈవినింగ్ హోంవర్క్ చేపిస్తాను కదా, డైరీ సైన్ చేసి హోంవర్క్లన్నీ మళ్ళీ క్లియర్గా లేసిందని చెక్ చేసి పంపించేస్తాను అనమాట. సో ఇంకా ఆయన అయితే నేను వేస్తానులే అట్లు, నువ్వు వెళ్ళి జల్లేపో అని చెప్పేసి పంపించేశారనమాట. ఇంకా నేను వెళ్ళి ప్రిన్స్ అమ్మని అయితే చూసుకుంటున్నాను. ఇలా మీ హస్బెండ్స్ మీకు హెల్ప్ చేస్తారా, లేదా మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా, మీకు ఎవరైనా హెల్ప్ చేస్తున్నారా, మీకు మీరే పనులు చేసుకుంటున్నారా అనేది ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. నేను మీతో షేర్ చేసుకున్నట్టుగానే నాకైతే నా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు. ఈ విషయంలో మాత్రం మీరు అన్నట్టుగా నేను చాలా అదృష్టవంతురాలిని. మోస్ట్లీ హస్బెండ్స్ నాకు తెలిసి అయితే హెల్ప్ చేస్తారు, ఎక్కడో కొంతమంది హెల్ప్ చేయరు. ఇంకా మా ప్రిన్స్ని రెడీ చేసి స్కూల్కి పంపించేటప్పుడు లక్కీ పాపను చూడాలి, ఓ ఏడుస్తూ ఉంటుంది ఈమె ఇప్పటి నుంచే. ప్రిన్స్ స్కూల్కి వెళ్ళడం కాదు, ఇంట్లో నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు బయటికి వెళ్తున్నారంటే ఆమె ఈమెను తీసుకొని వెళ్ళట్లేదు అని చెప్పేసి ఏడుపులు స్టార్ట్ చేస్తూ ఉంటుందన్నమాట ఈ మధ్య. ఇంక ఇప్పుడు ప్రిన్స్ రెడీ అవుతుంది కదా, ఇంకా ఆ మైండ్లోకి అర్థమైపోతూ ఉంటుంది, వీళ్ళు రెడీ అవుతున్నారు, బయటికి వెళ్తారు, ఇంకా మనం <laughs> అలర్ట్గా ఉండాలి అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ ప్రిన్స్ గురించి మాట్లాడుతున్నాను కదా, మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలండి. నేను చాలా రోజులుగా ఈ విషయం మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను, అది అలాగే అయిపోతుంది. ఏంటంటే
ప్రిన్సీ అన్ని సబ్జెక్టులలో పర్ఫెక్ట్ అండి. మ్యాథ్సే కొంచెం ఎక్కడో తగ్గింది, తనకు రావట్లేదు, ఎక్కడో ఆగిపోతుంది అనేది కొంచెం భయం ఉందన్నమాట నాకు. ఈ విషయాన్ని నా ఫ్రెండ్తో డిస్కషన్ చేస్తే బాంజు క్లాస్ గురించి చెప్పిందండి. ఇది నిజమేనా కాదా, నేను కూడా చాలాసార్లు ఇన్స్టాగ్రామ్లో దానికి సంబంధించి చూస్తూ ఉన్నాను. సో నిజమా కాదా అని చెప్పేసి ఒకసారి డెమో క్లాస్ అన్న అటెండ్ అయ్యి చూద్దాం అని చెప్పేసి డెమో క్లాస్ అయితే అటెండ్ అయ్యాను అనమాట. సో నాకైతే the best అనిపించింది. మనకి తెలుసు కదండి,
నీలకంఠ భాను ఈయన పిల్లలకి మ్యాథ్స్ నేర్పించడంలో చాలా సరదాగా చాలా ఇంట్రెస్టింగ్గా నేర్పిస్తారనమాట. ఈ బాంజు కోర్స్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళు ఎక్స్పీరియన్స్డ్ టీచర్స్ కూడా ఉంటారు. వాళ్ళు చెప్పే విధానం కానీ, వీళ్ళు అలర్ట్ అయ్యి ఉండే విధానం, యాక్టివిటీస్ అవన్నీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి అనమాట. సో డెమో క్లాస్ ఓకే అయిన తర్వాత నేనైతే జాయిన్ అయిపోయాను. నాకు మంచి రిజల్ట్ అనిపించింది. ప్రిన్స్ అమ్మకి అసలు నెంబర్ వన్ లైన్ ఏంటి, టెన్ నెంబర్ లైన్లు అంటే ఏంటి, అసలు ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఎలా యాడ్ చేయాలి ఏంటి ఏమీ తెలియదు అనమాట. అలాంటిది చక్కగా నేర్చుకుంటుంది వన్ బై వన్. సో నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ బాంజులో మంచి ట్రైన్డ్ టీచర్స్ ఉంటారండి. ఏ పిల్లలకి ఎలా ప్రాక్టీస్ చేయించాలి, ఎలా చెప్పాలి, ఎలా చెప్తే అర్థమవుతుంది ఏంటనేది ఉంటుంది. మీరు ఒకసారి డెమో క్లాస్లో అటెండ్ అయ్యి చూడండి. డెమో క్లాస్కి అయితే నేను కింద లింక్స్ అన్ని షేర్ చేస్తాను, మీకు డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను.
ఫస్ట్ హండ్రెడ్ మెంబర్స్కి ఫ్రీ క్లాస్ ఉంటుందండి. సో ఈ ఆపర్చునిటీ అయితే మిస్ చేసుకోకండి. సో లింక్ క్లిక్ చేయండి.
పిల్లలకి మంచిగా ప్రాక్టీస్ అవుతుంది, మంచి ఆడుతూ పాడుతూ ఎంజాయ్ చేస్తూ మనకి మ్యాథ్స్ని అయితే నేర్చుకుంటారనమాట. చక్కగా ఎలా యాడ్ చేసుకోవాలి, ఎలా సబ్ట్రాక్షన్స్ చేయాలి అనేది చక్కగా ఆడుతూ పాడుతూ నేర్చుకుంటుంది. నాకు భలే అనిపించింది అనమాట. ఎందుకు ఈ విషయాన్ని నేను చాలా రోజులు మీకు చెప్దాం అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. అమ్మో మ్యాథ్స్ నేను నేర్చుకోలేను, నేను చెయ్యలేను, నాకు రాదు అనే పిల్లల దగ్గర నుంచి అబ్బా నాకు బాగుంటుంది, నాకు ఈ క్లాస్ ఇష్టం, ఇది నచ్చింది, ఇలా సింపుల్గా చేసుకోవచ్చు, ఇలా ప్రాక్టీస్ అవ్వచ్చు అనే దాకా తీసుకొస్తారనమాట. సో అంత మంచి ట్రైన్డ్ టీచర్స్ ఉంటారనమాట. నేను కొత్తగా గొప్పగా చెప్పాల్సింది అయితే ఏం లేదు, చాలామందికి చాలా తెలిసే ఉంటుంది. ఒకసారి నా తరపున కూడా చెప్దామన్న ఉద్దేశంతోనైతే ఈ వీడియోలో నేను యాడ్ చేసి చెప్తున్నాను. సో ఇది ప్రిన్సే అటెండ్ అవ్వడము,
ఇది థర్డ్ క్లాస్ అనమాట. మీకు ముందు ముందు కూడా నేను స్క్రీన్ షాట్ పెడతాను, ఒకసారి అయితే చూడండి.
డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి. ఓన్లీ ఫస్ట్ హండ్రెడ్ పీపుల్కి అయితే వన్ ఫ్రీ క్లాస్ అయితే వస్తుంది. ఈ ఆపర్చునిటీ అయితే మిస్ చేసుకోకండి, యూజ్ చేసుకోండి.
ఇంకా ప్రిన్స్ అమ్మకైతే జల్లు వేసేస్తున్నాను. నాకు ఇన్స్టాగ్రామ్లో కొంతమంది రిబ్బన్స్ ఇన్స్టెంట్గా వేసి పెట్టినవి, అంటే తొందర హడావిడిలో వేయడానికి రబ్బర్కి కుచ్చులు వేసిన వీడియోస్ అయితే షేర్ చేశారు మన ఫ్యామిలీ మెంబర్స్. నేను చూసానండి ఆ వీడియో. సో నేను కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటాను. సో గబాలను వేయడానికి టైం సేవ్ అవ్వడానికి బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ నేను అది చేస్తే మాత్రం డెఫినెట్లీ ఆ వీడియో కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడ నేను పిల్లకి జల్లు వేస్తూ ఉంటే పాలు కాసారు అండ్ చిన్న చిన్న అట్లు వేస్తున్నారు. ప్రిన్స్ అమ్మకి చిన్న అట్లు అంటేనే ఎక్కువ ఇష్టం, పెద్దగా వేస్తే తినట్లేదు. ఈ మధ్య కొత్తగా నేర్చుకుంది, చిన్నట్లేనా చిన్నట్లేనా అని అడుగుతుంది. సో ఆమెకైతే చిన్నగా ఒక రెండు ఇంచులు మూడు అట్లేమో వేశారు. నేను జల్లేసేలోపు ఆమెకైతే తినిపించేస్తున్నారు. లక్కీ పాపకు కూడా తినేవి చిన్న చిన్న ముక్కలు చేతికి ఇచ్చినా లేదంటే ప్లేట్లో వేసి అక్కడ పెట్టినా కూడా ఏరుకొని ఏరుకొని తినడము, చిన్న చిన్నగా తుంచుకొని తినడం అలాంటివి అలవాటు చేసుకుంటా ఉంది. లక్కీ food కూడా అడుగుతున్నారు. సో డెఫినెట్లీ షేర్ చేస్తానండి అంటున్నాను కానీ షేర్ చేయట్లేదు, చాలామంది పెడుతున్నారు కామెంట్స్, బట్ డెఫినెట్లీ షేర్ చేస్తాను నేను మీకు. ఇంకోటి, నాకు అసలు ఆమెకి food ప్రిపేర్ చేయడానికి టైం లేదని చెప్పేసి నేను ఒక ప్లాన్ అయితే చేశాను. అదేంటి ఏంటి అనేది కూడా మీకు త్వరలో వీడియోస్ అయితే డెఫినెట్లీ వస్తున్నాయి, ఒకసారి అయితే చెక్అవుట్ చేసుకోండి. కంటిన్యూస్గా చూడండి. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా ప్రిన్స్కి టిఫిన్ ఒక పక్క పెడుతున్న ఒక పక్క పాలైతే చల్లారుస్తున్నారనమాట. మా అమ్మ రెండు జుట్లు రిబ్బన్తో వేసిందంటే రెండు మూడు రోజుల వరకు అవి చెరిగే అంత టైట్గా వేసేదనమాట. మా అమ్మాయిని మా పిన్నైనా నేను వేస్తే ఏంటో మా ప్రిన్స్ అమ్మ సాయంత్రం కల్లా కుచ్చులు ఉడవీయకుండా వస్తుందనమాట. జుట్టు బాగానే ఉంటుంది దువ్వింది, కానీ కుచ్చులు మాత్రం ఊడిపోతున్నాయి. అంత గట్టిగా లాగట్లేదేమో, లేకపోతే రిబ్బన్లే నైలాన్ అనేది కొంచెం ఎక్కువ ఉందేమో, ఆగట్లేదేమో ఏమో తెలియదు కానీ తేడా. మా అమ్మ వేసిందంటే తెల్లారి గట్టిగా పీకితే కానీ రావన్నమాట కుచ్చులు, అంత గట్టిగా వేసేది. ఎంతైనా ఆ రోజులు వేరు ఈ రోజులు వేరు కదండి. నేను నానమ్మ దగ్గర ఉన్న నైన్త్ టెన్త్ క్లాసులో నేను కుచ్చులు వేసుకున్నా కూడా సాయంత్రం కల్లా అవి ఊడిపోయేవి, మళ్ళీ వేసుకునేదాన్ని. లేదంటే మధ్యాహ్నం క్లాస్లో అయినా ఊడిపోయేవి, మళ్ళీ వేసుకునేదాన్ని. సో అంత లూజ్గా వేసుకునేదాన్ని. గట్టిగా అన్నాం అనుకోండి చేతులు తెగుతున్నాయి ఇవి ఈ రిబ్బన్లు. సో అందుకనే కొంచెం లూజ్గానే వేస్తున్నాను. ఇంకా రిబ్బన్ది అది రబ్బర్ బ్యాండ్ ఏదో ఐడియా ఉంది కదా, అదైతే చేసేద్దాము. ఇంకా ఆమెకి టిఫిన్ తినిపించేసి పాలు తాపించేసిన తర్వాత మూత తుడిచేసి పౌడర్ అయితే వేసేసాను అనమాట. భలే క్యూట్ క్యూట్ ఉంది కదండి ప్రిన్స్ అమ్మ. బెల్ట్ పోగొట్టుకుందండి, ఎక్కడ పోయిందో ఏంటో. ఇంకొకటన్నా తీసుకోవాలి, లేకపోతే మళ్ళీ ఒకసారి మొత్తం చెక్ చేసన్నా చూడాలి. స్ట్రాబెర్రీస్ సీజన్ అండి, పిల్లలకి అలవాటు చేయండి. Strawberry milk shakes, thick shakes, లేకపోతే strawberry ice creams. Ice creams వద్దులేండి, స్ట్రాబెర్రీకి సంబంధించిన ఏమైనా ఉంటే మాత్రం డెఫినెట్లీ చేసి పెట్టండి, లేదంటే ఇవ్వండి. ప్రిన్స్కి చాలా ఇష్టము. రెండు బాక్సులు అయితే తీసుకొచ్చారు ఈయన, ఇంకా ఆమె తింటా ఉందన్నమాట అవే. ఇంకా నేను ఇవి చేస్తూ ఉండి ఈ లోపు మా తమ్ముడు వచ్చాడు ఇంటికి. సో టీ పెట్టాను నేను, టీ తాగుతున్నాం అనమాట. మా తమ్ముడికి
వేలు అనేది ప్రింటర్లో పడిందనమాట. అంటే మనకి న్యూస్ పేపర్స్ వస్తాయి కదండి, వాటికి సంబంధించిన దాంట్లో చేస్తాడు మా తమ్ముడు. సో మిషన్లో ఆ వేలు పడిందనమాట. మొత్తం కలుస్తుంది, ఆ కండంతా పెరిగేసి మామూలుగా నార్మల్గా వచ్చేస్తుంది ఆ వేలు, అది చూపిస్తున్నారనమాట. ఇంకా ఆ డేస్ అసలు నేను ఆ వీడియోస్ కూడా ఏం తీయలేదు, ఏం షేర్ చేసుకోలేదు. ఇప్పుడు ఆ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను మీకు. సో మా తమ్ముడు వచ్చాడు, అందరం అయితే కలిసి టీ తాగాము.
ప్రైమ్లో, హాట్స్టార్లో భలే హర్రర్ మూవీస్ వచ్చాయండి. థ్రిల్లర్, హర్రర్కి సంబంధించిన మూవీస్ వీళ్ళు పెట్టుకొని చూస్తుంటే కానీ నాకు తెలియట్లేదు, అరే భలే భలే మూవీస్ ఉన్నాయి, నేను మిస్ అవుతున్నాను అని చెప్పేసి అనిపించింది. మా తమ్ముడు ఏదో సినిమా పెట్టాడండి, వాడు చూస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను అనమాట. మనం అంతగా వెతికి చూసే అంత లేదు. ఇంతకుముందు బాగా చూసేదాన్ని థ్రిల్లరు, హర్రర్, ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదు. సో నేను కూడా టిఫిన్ చేసేసాను, మా ఆయనే వేసాను. నాకు మా తమ్ముడికి ఎగ్గట్లు వేస్తే ఇద్దరం కలిసి తిన్నామన్నమాట. ఇంకా మా తమ్ముడు డ్యూటీకి వెళ్ళాలని చెప్పేసి వాడు వెళ్ళిపోయాడు. తర్వాత నేను ఇక్కడ రెడీ అవుతున్నాను. తెల్లారితే నా బర్త్డే అనమాట. సో ఐబ్రోస్ చేయించుకుందాం అని చెప్పేసి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి. సో రెడీ అయితే అవుతున్నాను అనమాట. చాలామంది నా జుట్టు నేను ఎలా వేసుకుంటాను ఏంటనేది కూడా వీడియోస్ పెట్టమని అడుగుతున్నారు. సో నాకు వచ్చిన మోడల్స్, నేను వేసుకునే మోడల్స్ డెఫినెట్లీ మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ అద్దం దగ్గర మేమైతే కామన్గా కొంచెం ఎక్కువగానే కొట్టుకుంటానే ఉంటాం. నేను ముందు వచ్చాను, నేను ముందు వచ్చాను, కొంచెం జరుగు, ఒక ఐదు నిమిషాలు ఒక రెండు నిమిషాలు అని ఇద్దరం పోటీ పడుతూ ఉంటాం. మా ఆయన కావాల్చుకొని నెట్టేస్తూ ఉంటాడనమాట. మొత్తానికైతే జడ కూడా వేసేసుకున్నాను, అంటే చిన్న క్లిప్ పెట్టుకుని హెయిర్ అయితే లీవ్ చేసుకున్నాను. వీళ్ళు లిట్టు మిట్టులు తెగ కొట్టుకుంటున్నారండి ఈ మధ్య. ఇంకా వాటికైతే food వేసి నేనైతే బయటకు వచ్చేసాను. ఎలా అనిపించిందండి డ్రెస్, బాగుందా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఐబ్రోస్ చేయించుకోవడానికి అండ్ చిన్న చిన్న పనులు ఉన్నాయన్నాను కదా, అవి కంప్లీట్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట. ఇంకా మా వారు, నేను, లక్కీగాడు, ప్రిన్స్ అమ్మకు కూడా లంచ్ కట్టి ఆమెకి ఇచ్చేసి మేము వెళ్తున్నాం అనమాట. ఇంకా నేను చెప్పాను కదా నిన్న వీడియోలో మీకు జావీద్లోనే చేయించుకుంటాను, అది కూడా ఒక్క అమ్మాయి దగ్గరే చేయించుకుంటాను అని. సో ఆవిడ నిన్న రాలేదు కదా, ఇవాళ అయితే వెళ్ళాను. సో తను వచ్చి పిలిచింది. ఈ లోపు ఇంకేమున్నాయి అసలు ప్రైజెస్ ఎలా ఉన్నాయి ఏంటని చూస్తూ ఉన్నాను. ఇంకా తను వచ్చి అయితే తీస్తుంది. తనే చేసింది ఐబ్రోస్, చాలా అంటే చాలా బాగా చేసిద్దండి. కానీ ఈసారి ఎక్కువ డేస్ ఆపాను, ఫుల్ గ్రోత్ ఉన్నాయన్నమాట. సో అదే చెప్పారు, కంటిన్యూస్గా వచ్చేసేయండి, ఒక రెండు రోజులు ముందే రావాలి కానీ ఇంకా లేటు రాకుండా చూసుకోండి అని చెప్పేసి చెప్పారు. నాకు చాలా థిక్ అండ్ ఐబ్రోస్, రెండు ఐబ్రోస్ కలిసిపోయేవన్నమాట. అంత ఇవి చేయించగా చేయించగా చాలా తగ్గిపోయాయి, అసలు కలవట్లేవు ఇప్పుడు అంత థిక్నెస్. ఇంతకుముందు షేప్ వేరేలా ఉండేది, ఇప్పుడు షేప్ వేరేలా వస్తుంది. సో ఇంకా ఆరో షేప్లో రావాలి, కర్వ్ షేప్లో అని చెప్పేసి ఇంకా ఒక్కళ్ళ దగ్గరే చేపిస్తున్నాను. చూడాలి ఎప్పటికీ నేను అనుకున్న ఐబ్రోస్ వస్తాయో చూడాలి. నేను ఐబ్రోస్ చేయించుకుంటుండే వీడి ఆటలు ఇక్కడ చూసారా ఎలా ఆడుతున్నాడో. అక్కడ చిన్న చిన్న రాళ్ళు పోస్తే అక్కడ కూర్చొని వాడుతూ ఆడుతూ ఉన్నారు. ఇంకా నాగి అయితే ఈ చిన్న చిన్న క్లిప్లు అయితే తీసారనమాట. ఓన్లీ ఐబ్రోసేనండి నేను చేసుకుంది, ఎటువంటి వ్యాక్స్లు, ఫేషియల్స్, ఇంకా హెయిర్ స్పాలు, హెయిర్ కటింగ్లు ఇలాంటివన్నీ ఎప్పుడూ చేయించను, చేయించను కూడా. ఇంకా అంత ఇంట్లోనే చేసుకుంటాను ఏమైనా ఉంటే కానీ బయటికి వెళ్ళి చేయించేంత లేదు. డిగ్రీలో గ్రూమింగ్ ఉంది ఖచ్చితంగా,
బ్లేజరు సూట్ వేసుకుంటాం కాబట్టి అప్పుడు కంపల్సరీ మాకు. సో ఆ డిగ్రీ డేస్లోనే నేను చేయించుకున్నాను, కానీ ఇంకెప్పుడు దాని తర్వాత చేయించుకోలేదు. ఆఖరికి నా పెళ్ళికి కూడా నేను చేసుకోలేదు. నేను కొనుక్కొచ్చుకొని పౌడర్స్ ఫేస్కి పెట్టుకొని ఫేషియల్ పౌడర్స్ వాడాను తప్ప ఎప్పుడు నేను బయట అయితే పార్లర్లో చేయించుకోలేదనమాట. అప్పుడప్పుడు ఫిష్ స్పా అలాంటివి పెట్టించుకుంటాను కాళ్ళకి, అంతే. ఇంక అంతమించి మనం ఏమంటారు పెడిక్యూర్లు మెనిక్యూర్లు ఇలాంటివి అసలు తెలియనే తెలియవు అనమాట. ఇంకా నేను చేయించుకొని వచ్చిన తర్వాత వెళ్ళిపోతున్నాము. మా ప్రిన్సీ స్కూల్ నుంచి వచ్చే టైం అయింది, గబగబా వెళ్ళాలి. సో ముందే బావగారికి ఫోన్ చేసి చెప్పాము, ఎందుకైనా మంచిది ఒక లేట్ అయితే ఇంటికి తీసుకెళ్ళండి బావగారు అని చెప్పేసి. సో ఇంకా తనకి చెప్పాం కదా అని చెప్పేసి మేము బయట పనులకి వెళ్ళాము. కొన్ని అవ్వలేదు, ఇంకా కొన్ని ఉన్నాయి. సో కుదిరితే చేయించుకుందాము, లేకపోతే లేదు అన్న ఉద్దేశంతో ఆగాము. రిలయన్స్ డిజిటల్కి వెళ్ళాము, చిన్న వర్క్ ఉంటే. సో అక్కడ కావాల్సిన ఇవి చూసుకొని ఇంకా వస్తుంటే ఇక్కడ ఈ ల్యాంప్ కనిపించింది అనమాట, భలే అనిపించింది. సో నేను అవి <laughs> ఫొటోస్ వీడియోస్ తీస్తూ ఉంటే లక్కీ గాడు ఆ మాల్లోకి వెళ్తూ ఉన్నాడు. అక్కడ లైఫ్ స్టైల్ మాల్ ఉంటే దాంట్లోకి వెళ్తూ ఉన్నాడు. సో వాడు ఆటలు బాగున్నాయి కదా అని చెప్పేసి చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను. అక్కడి నుంచి వస్తూ వస్తూ ప్రిన్సీ నిన్న రాలేదు, ఈరోజు మాతో రాలేదు, కొంచెం ఏడ్చిద్ది అని చెప్పేసి తనకి ఏదైనా food తీసుకెళ్దామని చెప్పేసి బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న ఈ త్రీకి వచ్చామన్నమాట. ఇక్కడ చాలా బాగుంటుంది food. తనకు నచ్చిన ఒక food ఐటెం అయితే తీసుకున్నాము. K F C popcorn, chicken popcorn small తీసుకున్నాము. One twenty five one forty five ఉంది. సో అదైతే తీసుకొని వెళ్తున్నాము. వెళ్తూ వెళ్తూ దారిలో ఇలా టాటైస్ కనిపించాయి అనమాట ఈ నీళ్ళల్లో. అసలు తల ఏంటండి అంత బారు సాగదీస్తుంది, భలే అనిపించింది. ఫస్ట్ టైం నేను అది తల అంత బారుగా పెట్టి చూడడం. నెహ్రూ జువాలజికల్ పార్క్లో కూడా చూసాను కానీ అలా అనిపించలేదు నాకు. సో అవి చూసుకొని ఇంటికైతే బయలుదేరాము.
వెళ్తూ
వెళ్తూ వెళ్తూ నేను ఒక ఫార్మ్స్ దగ్గరికి వెళ్ళాను, పొలాల దగ్గరికి. సో ఎక్కడికి వెళ్ళాను, ఏ తోటల దగ్గరికి వెళ్ళాను, ఏం చేశాను, మా కృష్ణానది ప్రజెంట్ వ్యూ ఎలా ఉంది, ఇంకా నేను ఏ పనులు కంప్లీట్ చేసుకున్నాను, నా బర్త్డే సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి, నైట్ సెలబ్రేషన్స్ అనేవి నెక్స్ట్ vlog లో వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకొని ఈ వీడియోని అయితే లైక్ చేసి చూడండి. మీ సపోర్ట్ నాకు ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thank you so much for watching. Bye.